నమస్తే, నేను మీ anchor Shiva. Welcome to iDream media. ఈరోజు మన ముందున్న guest Bigg Boss season nine contestant Ramu Rathod వాళ్ళ బ్రదర్ కిరణ్ ఉన్నాడు. ఆయనతో మాట్లాడి మన వాళ్ళ హోమ్ టూర్, రీసెంట్గా మనోడు మొత్తం ఇల్లు మొత్తం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఆ ఇల్లు ఎలా ఉంది, మనోడికి వచ్చిన అవార్డ్స్ అండ్ మన ఫ్యామిలీ గురించి మనతో మాట్లాడడానికి కిరణ్ వాళ్ళ బ్రదర్ కిరణ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ బ్రో కిరణ్, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న, బాగున్నా అన్న.
బాగున్నారా? మొత్తం నీదే నీదే నా ఆటో?
ఆటో నాదే అన్న ఇది.
నీ ఆటో మీద ఫుల్ ప్రమోషనా?
అవునన్న, అంటే నా ఆటో మీద ప్రతి, నేను ఆటో డ్రైవరే కదా, ప్రతి ఒక్కరికి అంటే ప్రతి ఒక్కరికి బ్రదర్ అంటే చాలా ఇష్టం అనమాట.
ఓకే ఓకే
ప్రతి ఒక్కరు ఈ బిగ్ బాస్లో పోయినాక వాళ్ళకి బాగా ఇదైపోయింది, చూడడం ఎక్కువ. ఈ ప్లానింగ్ అంతా రాముదే. ఈ ప్లాన్లో నేను వెనక అవ్వడం అంటే అతను చెప్పి నాకు ఈ ఫొటోస్ విజువల్స్ నాకు పంపేవాడు. నాకు ఈ విజువల్స్ కావాలి, ఇలా ఉండాలి, నాకు ఇలా ఉండాలి, ఇలా అయితే నాకు అమ్మ నాన్నలకు బెస్ట్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళకి మంచి ఇల్లు కట్టియాలని చెప్పేసి నేను అనుకున్నా.
ఇలా ఉండాలి ఇల్లు. అవును అవును.
ఆ ఇల్లుని నేను సెలెక్షన్ చేస్తాను, నువ్వు ఆ సెలెక్షన్ని బట్టి నువ్వు ఇక్కడ కట్టించు కట్టించి కట్టించేయాలి వాళ్ళకని చెప్పేసి ఆయన పంపించే అన్ని విజువల్స్కి నేను ఇక్కడ సేమ్ ట్రిక్ తీసుకునేవాడిని, సేమ్ ప్లాన్ తీసి తీసుకున్నాను.
సేమ్ ప్లాన్ చేసుకొని మీరు చేసు. ఓకే ఓకే. ఎలా ఉంది బ్రో గేమ్ మీ వాడిది?
గేమ్ బాగానే ఉందన్న, పర్లేదు, మంచిగా ఆడుతున్నాడు. ఇంకా మంచిగా ఇంకా బాగా ఆడాలి, ఇంకా బాగా ఆడి ప్రతి ఒక్కరు సైలెంట్ సైలెంట్ ఉంటుంది కదా, సైలెంట్ కాకుండా నువ్వు పాయింట్ని పట్టుకొని నీ పాయింట్ నుంచి వెళ్ళి నువ్వు నువ్వు గెలవాలనే హోప్ ఒకటి పెట్టుకుంటే చాలు. నువ్వు గెలవాలనే హోప్ ఒకటి పెట్టుకోవాలి, పాయింట్ టు పాయింట్ మాట్లాడాలి అంతే.
ఓకే. మీ తమ్ముడు బయట ఎంత సైలెంటా, నీకు మాట్లాడ్డా?
బయట సైలెంటే, మరీ అంత సైలెంట్ ఏం కాదు, బాగానే. అంటే పాయింట్ని బట్టి అంటే ఉద్దేశాన్ని బట్టి మాట్లాడతాడు. అతను ఉన్న అతని లోపల ఉన్న మనసుని బట్టి మాట్లాడతాడు. అంటే అతను చెడు అనేది చూడడు, మంచి అనేది చూడడు. అంటే అతను ప్రతి ఒక్కరు గమనిస్తుంటాడు. అంటే మాట అనేది అవతల వాళ్ళకి అర్థం కావాలి, అలాంటి మాటలే మాట్లాడతాడు. అంటే అర్థం కావాలి, అర్థమయ్యే మాటలే మాట్లాడతారు. కానీ వాళ్ళ దగ్గర నెగిటివ్ పాజిటివ్ అలా అలాంటిది ఏమి ఉండదు. అతను ట్రై చేసే ట్రై చేసే కాడికైతే మంచిగానే మాట్లాడతాడు ప్రతి ఒక్కరి దగ్గర.
ఓకే. ఈ అవార్డ్స్ ఇవన్నీ ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడెప్పుడు వచ్చాయో తెలుసా నీకు?
ఈ అవార్డ్స్ ఇది జనవరిలో వచ్చింది ఒకటి, మామూలుగా ఈ మధ్యనే వచ్చింది వివేకానంద అని. మిగతావన్నీ చిన్న చిన్న అవార్డ్సే వచ్చాయి బాగా. అది స్టార్ మా, I love you అమ్మ, అది అంత ఫ్యామిలీ అన్న.
అదా మొత్తం అంతా ఫ్యామిలీయా? మీ ఫ్యామిలీ
అది twenty one twenty one members మేము, చిన్నపిల్లలతో సహా మెంబర్స్.
ట్వంటీ వన్ మెంబర్సా?
అంటే మా ఫైవ్ ఫ్యామిలీ, అంటే మా అమ్మ నాన్నకి ఐదుగురం మేము, ఐదుగురం దాంట్లో అందరం కలిస్తే twenty one members.
Twenty one. మీరు జీన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళాలా, ఈ ప్రోగ్రామ్కి వెళ్ళారు సుమా?
గెలిచిన నాయన నేను గెలిచిన దాంట్లో బాల్
అవునా? మీరు గెలుస్తారా? మనకి బిగ్ బాస్లో వెళ్తే బిగ్ బాస్ కూడా గెలుస్తావా మనం, నాకు తెలుసు.
నేను నేను బాల్ వలగొట్టిన, బాల్ వలగొట్టిన ఎవరిది ఆ పిల్ల మన
అంటే అమ్మ అమ్మ తమ్ముడికి ఇద్దరికి ఎంట్రీ ఉండండి లోపల.
ఓకే.
వీళ్ళకి సర్ప్రైజ్ అనమాట. మేము మేమందరం తర్వాత వెళ్ళి వీళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వడము అలాంటివి.
అచ్చా, ఓకే.
బాలు ఇట్లా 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 రవి రవి అంకర్ ఏం రవి ఇట్లా ఏం తిన్నావమ్మా నువ్వు, ఏం చేసినావమ్మా నువ్వు, అరే ఏం బలపడుతున్నావు, ఏం ఎనర్జీ ఉంది నీకు, ఏం ఎనర్జీ ఉందమ్మా, నీ ఏడవైనా గెలిచి వస్తావు అంటున్నాడు.
ఆ! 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 అవునా? బయట ఏమైనా గొడవలు ఏమైనా పడ్డాడా? మీ వాడు పడ్డాడా?
బయట పడరన్న, ఏదైనా భయపడతాడు.
ఎక్కువ గొడవలు పడ్డా?
ఆ గొడవలంటే అతనికి నచ్చదు, అస్సలకి నచ్చదు.
హ్మ్. హ్మ్.
ఈ బిగ్ బాస్లోనే అసలు ఆయన అతనికి నచ్చట్లేదు.
హ్మ్.
అంటే అందరితోనూ ప్రేమతో ఉండాలి అంటే ఈయన మనస్తత్వం అలాంటిదే.
ఓకే. ఓకే.
అంటే నేను ప్రేమతో ఉండాలి, ప్రతి ఒక్కరు ఏదైనా హెల్ప్ అడిగినా కూడా హెల్ప్ చేసేస్తాడు అనమాట, త్వరగా చేసేస్తాడు.
ఓకే. ఓకే. హ్మ్.
ఈయనకు ఎమోషనల్ కానీ సెంటిమెంట్స్ కానీ ఏముండదు. ఇప్పుడు ఈయనకి తిట్టడం కానీ ఈయనకి బాధనే, తిట్టడం అంటే ఈయనకు బాధనే.
హ్మ్.
అంటే అవతల వాళ్ళకి సఫర్ చేయొద్దు, నేను ఇబ్బంది పెట్టొద్దు, నేను బాధపడ్డా పర్లేదు, అవతల వాళ్ళకి నేను బాధ పెట్టొద్దు అనే కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది అతనికి, అతని మైండ్లో.
దా హ్మ్. హ్మ్. ఇబ్బంది పెట్టొద్దు. హ్మ్. కాన్సెప్ట్‌లోనే వెళ్ళిపోయారు. ఆ! ఇది దేవుడు కదా! ఇది?
అది
సెపరేట్ పెట్టించుకున్నారా ఇదంతా?
సపరేట్ ఏం చేయలేదు, ఇంకా స్టార్ట్ అవ్వాలి.
ఇంకా ఇంకా ఏం ఏం చేయలేదు ఇల్లు మొ హ్మ్.
ఇక బ్రదర్ వచ్చినాకనే అన్నీ స్టార్ట్ చేద్దాం అన్నట్టు అనుకుంటున్నాం.
హ్మ్. ఇంటీరియర్ డిజైన్ మొత్తమా? ఎన్
ఇది మొత్తం ఇది ఇది కబోర్డ్స్ అన్నీ, ఈ కబోర్డ్స్ పైన పిఓపి, ఈ గ్లాసెస్ కూడా అన్నీ మొన్ననే అన్నీ చేయించుకున్నాం అనమాట.
హ్మ్. హ్మ్. ఇదిగో.
ఇది పించర్స్ బ్లాక్ బ్లాక్ బాగుంటుంది అని చెప్పేసి బ్లాక్ వేయించుకున్నాం అనమాట.
ఇవన్నీ బ్లాక్‌గా ఉన్నాయి. మరి ఈ లోపల ఉన్నవి ఏమి కనిపించకూడదా? <chuckles> బొమ్మలు పెడ ఆహా!
అంటే లైట్స్ వస్తాయి దీంట్లో, లైట్లు వస్తాయి దీంట్లో,
ఇవి లైట్లు వస్తాయా? అచ్చా! లోపల లైట్లుండి ఈ లోపల ఉన్నవి రిఫ్లెక్ట్ అయితూ ఉంటాయా?
దీంట్లో రీఫ్లెక్ట్ అవుతుంది.
Okay. Two B H K two bedroom.
Two B H K two bedroom.
అంటే రాముకు పెళ్ళయ్యాక <chuckles> అమ్మ నాన్న ఒక రూము, వైఫ్ అలాగా. ఓహ్! నైస్. ఇంకా అయితే ఇంకేం పూర్తిగా అవ్వలే. బానే ఖర్చు పెట్టాడా? బానే ఖర్చు అయిందా?
బాగానే ఖర్చు పెట్టాడు అన్న.
హ్మ్.
మా అమ్మ నాన్న నచ్చిందంటే ఇక నాకు నచ్చినట్టే అన్నట్టు ఉంటుండే అనమాట.
ఆహా! మూడు సార్లు కలర్లు ఏపిచ్చి తీసారా?
ప్రతిదీ మూడు సార్లు దీనికి అంటే వీళ్ళకి నచ్చాలి.
హ్మ్.
అమ్మ మీకు నచ్చిందా అంటే లేదు నాన్న అంత బాగాలేదంటే మళ్ళీ చేంజ్
హ్మ్. హ్మ్.
డిమ్ము
చేసేది,
హ్మ్.
కొడుతుందంటే డిమ్ము కొడుతుంది.
మళ్ళీ చేంజ్ చేసేది.
హ్మ్.
అంటే ఈయన అన్ని లైట్స్ కలర్స్ బాగా ఇష్టపడతాడు, లైట్గా బాగా ఇష్టపడతాడు, కలర్ఫుల్గా.
లైట్‌గా లైట్. ఇది మీరేపిచ్చారా ఇవన్నీ?
ఇవన్నీ నేనే వేయించాను.
<laughs>
అతను అక్కడి నుంచి వెళ్ళి చెప్పడం నాకు ఈ అంటే ఆ కోడ్స్ ఉంటాయి, ఆ కోడ్స్ అయితే అతనికి ఏదైతే మంచిగా అనిపిస్తుందో, ఏదైతే బాగుంటుందో ఆ కోడ్స్ లైట్స్ కానీ దీనిలో మీడియం ఉంటుంది, అన్నీ ఉంటుంది.
ఆ! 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 ఓకే.
దానిలో లైట్స్ అంటే బాగా ఇష్టపడతాడు, అందుకే ఆయన చెప్పింది వేయించుకున్నాను.
ఓకే. ఓకే. Light colour మొత్తం అంతా మనోడి ఇష్టపరంగా జరిగింది. ఇది బా బా పెట్టారు. బా సెట్ చేశారు. ఆ! మనోడు తీసుకొచ్చాడా?
ఇది ఇది కూడా Ramu Rathod సెలక్షనే.
సెలక్షనా? తీసుకున్నాడా? బావుంది.
అతను ఏది ఏ సెలెక్షన్ చేసినా ఫస్ట్ నేను ఏదైనా తీసుకోవాలనుకున్నా ఫస్ట్ అతనికి నేను విజువల్ పెడతాను అనమాట.
ఆ! హ్మ్.
ఈ ఫొటోస్ పిక్స్ పెడతాను, ఇవి బాగుందా లేదా ఒకసారి చెక్ లేదు కాదు మాట్లాడాల్సిన అవసరం లేదు,
ఇది బాగున్నదా లేదా? హ్మ్. ప్రతి దానికి ఆహ్, మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మాట్లాడాలో అప్పుడు మాట్లాడాలి.
అంతే.
అంతే.
ఆయన పాయింట్స్ అదే.
హ్మ్.
నా నా దగ్గర నా దాకా వస్తే నేను మాట్లాడగలుగుతా, నా దాకా రాకుండా ఏదేదో మాట్లాడుకుని మాట్లాడేసుకొని అది చేసుకుని నా నా మీదకి వస్తే నేనేం చెప్పలేను, నేనేం చేయలేను.
హ్మ్. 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 హ్మ్.
ఈయన పాయింట్స్ ఏమైనా ఉంటే మాట్లాడగలుగుతాడు.
హ్మ్. హ్మ్. ఆ! ఇప్పుడు మరి బిగ్ బాస్ హౌస్‌లో ఆహ్, చాలామంది చాలా మాట్లాడుతున్నారు. అంటే మీ అమ్మ అమ్మ నాన్నగారు మనల్ని మంచిగా ప్రేమగా ముద్దుగా చూసుకునే ఉంటారు, మిమ్మల్ని మంచిగా చూసుకు.
అవును.
ఇప్పుడు హౌస్లో చాలామంది దగ్గర మాటలు పడ్డం కానీ, లేకపోతే ఫుడ్ విషయంలో కానీ ఇలాంటివి కొన్ని కొన్ని ఇష్యూస్ అవుతున్నాయి కదా. మరి మీ అమ్మ నాన్నల రియాక్షన్లు ఏంటి, ఏమంటున్నారు? అండ్ జనాల రియాక్షన్లు ఏంటి, మీ ఫ్యామిలీ రియాక్షన్స్ ఏంటి?
అంటే అమ్మా నాన్న రియాక్షన్ ఏంటంటే ఇది టాస్క్ కాదు అని అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఇది రియాలిటీ షో అని అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అయితే అక్కడ nagarjuna పెట్టేది అది ఉల్టా సీదా, అంటే వీళ్ళ నా వాళ్ళ వాళ్ళ వల్ల వేయడం, వీళ్ళని వీళ్ళ వల్ల వేయడం అలాంటివి చేస్తుంటారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే వీళ్ళకి తెలియదు కదా, అదేదో ఎమోషనల్లో మాట్లాడేస్తారు.
ఉమ్, ఉమ్,
ఇలా చేస్తారు ఏంది, మా అబ్బాయికి ఫుడ్ పెట్టట్లేదు, బట్టలు ఉతికిస్తున్నారు, అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఈ ఇది మేము కూడా చూస్తున్నాం కాబట్టి మాకు కూడా తెలుసు దీనిలో గేమ్ అని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
ఈ గేమ్ ఎంత ఉన్నా కూడా మంచి ఆట నుంచే నడుస్తుంది, అంటే బాగానే నడుస్తుంది. ఒక ఈ సీజన్లోనే మంచిగా ఉంది.
ఉమ్.
ఒక ఫస్ట్లో ఫస్ట్ సీజను, దాని తర్వాత థర్డ్ సీజను, దాని తర్వాత ఇది ఇది బాగుంది.
టూ ఉమ్, ఉమ్,
ఇవన్నీ ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తున్నా. అంటే బ్రదర్ అదే దానికన్నా ముందు కూడా నేను చూశాను అనమాట, శివాజీ గారిని కానీ వాళ్ళ ఇల్లు వాళ్ళు చూశాను, వాళ్ళది కూడా నాకు బాగా బాగా అనిపించింది.
ఉమ్, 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 ఉమ్,
దాని తర్వాత తమ్ముడిల్లు కదా, అలా వాళ్ళ ఫ్రెండ్స్తోని అలా అలా ఒక టూ త్రీ సాంగ్స్ తీశాడు.
ఉమ్.
సొమ్మసిల్లి పోతూనే చిన్న రాములమ్మ అదొకటి తీశారు.
మా సిల్లి. ఉమ్,
అక్కడ అదే మామూలుగా ఇటు సైడే తీశాడు అనమాట, అది హైదరాబాద్ దాకా వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్.
దాని తర్వాత ఇతనికి ఒక ప్లానింగ్ వచ్చింది. ఆ ప్లానింగ్లో ఏమైందంటే కరోనా వచ్చేసింది,
కరోనా, అవును, కోవిడ్, ఇది లాక్డౌన్.
కోవిడ్ అది. ఆ కోవిడ్లో కోవిడ్లో ప్రాబ్లం అయిపోయింది మా డాడీకి, నాకు, మా బ్రదర్కి, మా వదినమ్మకి, మా నలుగురికి కోవిడ్ వచ్చేసింది.
వచ్చేసింది. స్టార్టింగ్ స్టార్టింగ్
కోవిడ్ వచ్చేసింది, స్టార్టింగే కోవిడ్ వచ్చేసింది. అప్పుడు నేను ఒక కంపెనీలో ట్రాక్టర్ ట్రాక్టర్ డ్రైవర్ నేను అప్పుడు.
అచ్చా అచ్చా ఆ, ఆ, ఆ.
అలా నేను కంపెనీకి వెళ్తున్నా వస్తున్నా, ఈ కరోనా ఉంది జాగ్రత్త అంటా కూడా నేను ఇక నా ఇప్పుడు మనకు మనకు తినాలంటే అది కావాలంటే ఇప్పుడు బ్రదర్ కష్టపడుతున్నారు, మేము కూడా కష్టపడుతున్నాం.
ఉమ్, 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 ఉమ్.
అప్పుడు బ్రదర్కి ఎంత ఆహ్వానం లేదు. ఇంకోటి ఏంటంటే బ్రదర్కి బాగా అప్పుడు డబ్బులు అనేది ఎక్కువ రాలేదు.
ఆ, అవును, వచ్చాయి.
అది అంటే మామూలుగా సాంగ్స్ స్టార్టింగ్ స్టేజ్ కదా, లేదు మేము కూడా అందరం హెల్ప్ చేసేవాళ్ళం.
స్టార్టింగ్ స్టేజెస్ కదా. ఉమ్, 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 ఉమ్,
అలా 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 మాకు కరోనా వచ్చేసింది. దాంతో బ్రదరు చాలా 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 అంటే చాలా బాధపడ్డాడు అతను కూడా.
ఉమ్, ఉమ్,
మా అమ్మ మా మా బ్రదర్ ఇద్దరే మమ్మల్ని ఆ నెల వరకు చూసుకున్నది.
ఉమ్, ఉమ్,
మాకు ఫుడ్ కానీ ఏది కానీ వాళ్ళు శానిటైజర్ కానీ మాస్క్ కానీ ఇవన్నీ ధరించి మా దగ్గరకు వచ్చి మాకు ఇచ్చిపోయేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. మాస్క్. ఉమ్,
ఏదైనా ఫుడ్స్ ఉంటే ఎగ్స్ కానీ చికెన్స్ కానీ ఇవి తినండి, ఇవి తింటే మీకు తొందరగా తగ్గిపోతుంది, మీరేం బాధపడకండి అంటే అప్పుడే ఆయన అతనికి అంత నా ఫ్యామిలీ నాకు దూరం అయిపోతారేమో అనే ఫీలింగ్స్ ఉండేవి అన్నమాట అప్పుడు.
ఉమ్, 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 ఉమ్. ఇమ్యూ ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మా ఫ్యామిలీ మాకు కావాలి అన్నప్పుడు కొంచెం ఎక్కువ ఫ్యామిలీ గురించి అన్న, ఎప్పుడు ఫ్యామిలీ గురించి, ఫ్యామిలీ బాగుందంటే నేను బాగున్నట్టే అనే అనేది బాగుంది.
అంటే ఎప్పుడు ఫ్యామిలీ గురించి ఆలోచిస్తాను. ఉమ్. ఫ్యామిలీ బాగుండాలి, ఆ, అందరు వాళ్ళు బాగా చూసుకోవాలి.
ఎప్పుడు ఫ్యామిలీ ఎక్కువ. అతను ఏదైనా ఒక్క రోజుల్లో మినిమం ఫోర్ టైం అమ్మ ఫోన్ చేస్తుంది. ఒక్క రోజులో తిన్నావా, ఏం చేస్తున్నావు, పడుకున్నావా, చాలా చాలా చాలా.
బాగా మిస్ అవుతున్నాడు కదా, ఏడుస్తున్నాడు కదా. నువ్వు చూడలేదు, నువ్వు కూడా చూడలేదు ఎప్పుడు ఏడవడం?
చూ నేను ఎప్పుడు చూడలేదన్న, ఏ ఫస్ట్ టైం అసలు ఎప్పుడు చూడలే, ఎప్పుడు ఇంతగా ఏడవలేదు ఎప్పుడు.
ఇదే ఫస్ట్ టైం.
ఆహా అంటే ఆయన అంత ఏడిపించేంత పనులు కూడా మేము ఇంతవరకు ఏం చేయలేదన్నమాట.
ఓకే. మీకు
ఆయన హ్యాపీ, ఎప్పుడు చూసినా హ్యాపీ ఉంటుండే.
పెళ్ళి ఎప్పుడు రాముది?
ఉంటుందన్న, మ్యాక్సిమం చేద్దాం, కొద్దిగా ఇంకా కావాలి, ఇంకా సెటిల్ అవ్వాలి.
రాగానే సెటిల్ అవుతే మళ్ళీ సెటిల్ ఓకే.
ఇప్పుడు స్టార్టింగ్ స్టెప్ కదా.
మీకు అయిపోయిందా? మీకు అయిపోయిందా?
నాకు అయిపోయిందన్న.
మీకు అయిపోయింది. ఇద్దరు పిల్లలా?
నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు.
అక్క అక్కకి
ఆ అక్కకి అక్క అక్క కూడా బాగానే ఉంది. అక్కకు కూడా ఒక పాప ఒక బాబు.
అక్క అక్క వాళ్ళ అక్క
అక్క అక్క ఒక పాప ఒక బాబు.
ఆ బాబా వాళ్ళ బాబా. Okay okay. Same సేమ్.
చెల్లికి కూడా చెల్లికి కూడా అయిపోయింది. చెల్లి ఇద్దరు పాపలు ఒక బాబు.
ఓకే. చూడు వాళ్ళ వైఫ్, వీళ్ళ వైఫ్ పాపం అక్కడ టీ పెడుతున్నారు మన కోసం.
మా వైఫ్.
ఈ ఆటో మీదైనా ఇంకా ఎక్కడెక్కడ పోస్టర్లు వేయించావు మొత్తం?
అన్న నేను ఆటో మీద అతనికి ఉన్న అభిమానులు నాకే ఫోన్ చేసేవారు అనమాట. నా రాముది ఒక గ్రూప్ ఉందన్నమాట. అప్పుడు ఇప్పుడు బిగ్ బాస్ గురించి గ్రూప్ ఒకటి ఫ్యాన్స్ చేశారు, అందులో నన్ను అడ్మిషన్ చేశారు.
ఫ్యాన్స్ ఫ్యాన్స్
అది ఎక్కువ నాకైతే అసలు నేనే షాక్ అయినా, అందులో నన్నే అడ్మిషన్ అడ్మిట్ చేశారు వాళ్ళు.
అడ్మిన్ చేసి కొత్త కొత్తగా ఉందా నీకు అంతా?
కొత్త కొత్తగా ఉంది అసలు. ఏందన్నా అడ్మిట్ చేశారంటే ఓట్లు ఉంటాయని తెలుసు కానీ గ్రూప్ వైజ్గా ఉంటాయని నాకు తెలియదు అని చెప్పారు. అడ్మిట్ చేసి నన్ను అడిగారు, అన్న ఖచ్చితంగా మేము తోడుంటాం, రాము రాథోడ్కి బిగ్గా బిగ్గా ఫ్యాన్ ఫ్యాన్స్ ఉన్నాం మేము, మినిమం ఒక నాలుగు వేల నాలుగు నాలుగైదు వేల మంది దాకా ఉన్నాం. దాంట్లో మీరు కూడా మా గ్రూప్లో యాడ్ కావడం చాలా మంచిది.
హ్యాపీగా.
మేము కూడా ప్రతి ఒక్కరం ప్రతి ఒక్క గ్రూప్లలో పెడతాము, అందరికీ చెప్తాము. ఎందుకంటే రాము మంచోడు కాబట్టి మాకు తెలుసు. మేము ఫ్యాన్ వైజ్గా మేము ఎప్పుడు ఆయన సాంగ్ కానీ ఎప్పుడు విలేజ్లలో కానీ వస్తుంటే పోతుంటే చూస్తుంటాం, మాట్లాడుతుంటాం. అతను ఫ్రాంక్గా మంచిగానే ఉంటాడు కాబట్టి అతనికి మేము అందరం సపోర్ట్ ఉన్నాం. మీరు కూడా సపోర్ట్ ఉండ మీరు ఇంకా అతనికి బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అత అతని అతని ద్వారా మీరు మీ ద్వారా మేము కూడా చేస్తుంటాం. మాకు వనపర్తి కొన్ని పోస్టర్లు పంపించండి, మేము కూడా సపోర్ట్ చేస్తాము.
అన్ని మొత్తం.
అలా నాగర్ కర్నూలు, అలా దేవరకొండ, అలా జడ్చర్ల, అలా మహబూబ్ నగర్, ఇలా అన్ని జిల్లాల్లో అన్ని జిల్లాల్లో పంపించాను అనమాట.
ఇప్పుడు నేను స్టేజ్ మీదకి పిలుస్తారు ఇప్పుడు యాక్చువల్లీ నాకు సార్ పేరెంట్స్ ఏం చెప్తాం మీ
ఓకే ఓకే నేను చెప్తా బ్రదర్కి ఒకటే ఏంటంటే, నువ్వు పాయింట్ మీద మాట్లాడి నువ్వు గెలవాలంటే నువ్వు నీ ప్రయత్నం నువ్వు చేసుకోవాలి, ఖచ్చితంగా నీ ప్రయత్నమే నువ్వు చేసుకోవాలి నువ్వు గెలవాలంటే. అంటే ప్రతి ఒక్కరు నీ అంటే నీ నీ ఇప్పుడు ఈయన మనసు ఉంటుంది, ఈయన మనసులాగా ప్రతి ఒక్కరి మనసు ఉండదు కదా, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క చేంజ్ ఉంటుంది.
ఉండదు.
ఆ చేంజ్లో నీ మనసు నీ గొప్పతనం అనేది ఆ బిగ్ బాస్లో చూపించుకొని మంచిగా కప్పు తీసుకొని వచ్చేయాలని అనుకుంటూ మేము అనుకుంటున్నాం అంతే.
మీరు అనుకుంటారు. మీ ఇద్దరికి ఎప్పుడు గొడవలు అవ్వలేదా? కొట్టుకోరా మీరు?
కాలేదు కాలేదు తక్కువ అంటే మామూలుగా ఫోన్లలో
మాట్లాడుకు తక్కువ మాట్లాడుకుంటారా? తక్కువ.
ఆ, ఏరా పెద్దోడు వచ్చిన, ఆ, ఏరా ఆ, బాగున్నా.
అంతే, ఫోన్లో ఫోన్లో మాట్లాడుకుంటాం.
అదే.
ఆ, పిలుస్తాడు ఎప్పుడన్నా, ఆ, అమ్మ నాన్నని తీసుకుని వచ్చేసేయి, ఆ, ఈరోజు ఒక ఈవెంట్ ఉంది, ఈరోజు షూట్ ఉంది, వాళ్ళని తీసుకుని వచ్చేసి వాళ్ళు కూడా చూస్తారంట, వాళ్ళని తీసుకుని వెళ్ళేవాడిని నేను.
ఓకే.
ప్రతి ఏదైనా చిన్న విషయాలు ఉంటే కూడా పిలుస్తాడు.
Okay, done, super. ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు ఆడియన్స్?
ఫైనల్గా రాము రాథోడ్కి ఆల్ the best చెప్తున్నా. మంచిగా ఆడి వాళ్ళు చెప్పిన అన్ని టాస్కులకు నువ్వు జయించి మంచి కప్పుతో రావాలని చెప్పేసి కోరుకుంటున్నా. అండ్ ఆడియన్స్కి ప్రతి ఒక్కరికి ఆ, రాము తరపున ధన్య ధన్యవాదాలు తెలుపుతున్నా. ఓటింగ్లో అందరూ పాల్గొనాలని కోరుతున్నా.
మన వాళ్ళు చెప్పినట్టు రాము గేమ్ కానీ నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. వాళ్ళు కూడా ఆ, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. And thank you so much. ఇంకో గెస్ట్తో మళ్ళీ మీ ముందు కలుస్తాం. అంతవరకు see, thank you so much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.